వాటన్నిటి నుండి తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలిసెనని అనుకొనెను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ టైము ప్రేయర్ టైం, లీవ్లు ఇచ్చారు కదా, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇంకా మనం ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ మన స్కూల్ ఓపెన్ అయ్యే వరకు, మమ్మీ డాడీ ఫీజులు కట్టే వరకు, బుక్స్ కొనే వరకు మనం ఏం చేయాలి? టైము దేవుడిలో గడపాలి కదా. ఇక్కడ కూడా వీళ్ళందరూ గ్యాదర్ అయినట్ట. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళ పరిస్థితులు, జైల్లో ఉన్నాడు పేతురు. అక్కడ జైలు నుంచి వచ్చేసరికి అక్కడ మీలాంటి ఒక చిన్న బిడ్డ ప్రార్థనలో పాల్గొన్నదంట. ఏం చేస్తుందో చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. 12వ వచనం, ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన హెల్ప్ చేస్తారా మమ్మీకి? bible తీసుకొచ్చి అవన్నీ పెట్టి కుటుంబ ప్రార్థనలో సాక్రిమెంట్ పెట్టి అవన్నీ మమ్మీ డాడీకి హెల్ప్ చేస్తారా? దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ రోదే కూడా అట్లే చేస్తుందంట. వాళ్ళని ప్రార్థనలో సహాయం చేయడానికి వాళ్ళ దగ్గర కూర్చుంది, ప్రార్థన కూడా చేస్తుందంట. చాలా తెలివిగల పిల్ల, మీలాగా షార్ప్గా ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. రోదే అక్కడ డోర్ కొడుతుంటేనే తనకు అర్థమైపోయిందంట. డోర్ కొట్టే ఆ టెక్నిక్ మనకు అర్థమైపోతుంది కదా. ఒక్కొక్కసారి ఇట్లా ఇట్లా అని కొడితే వీళ్ళు వచ్చిండ్రు పలానా వ్యక్తులు, ఇట్లా కొడితే వీళ్ళు వచ్చిండ్రు పలానా వ్యక్తులు అని మనం చెప్పగలుగుతాం. రోదేకి కూడా అర్థమైపోయిందంట. పేతురు డోర్ తట్టుతూనే ఉంటే ఆమెకు అర్థమైపోయిందంట. ఏమంటే అవతల సైడ్ పేతురు ఉన్నాడు అని అర్థం చేసుకుందట ఆమె. దేవునికి మహిమ కలుగును గాక. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేసిందంట? పేతురు తలుపు దగ్గర, ఆయన నేను పేతురు అమ్మ తలుపు తీయి అని చెప్పలేదంట. ఆయన వచ్చి ఖాళీ తట్టుతుంటేనే ఆమెకు అర్థమైపోయిందంట. ఏమని? ఆయన పేతురే. అంత షార్ప్నెస్ ఎందుకు వచ్చింది ఆమెకు? దేవుడితో ఆమె కనెక్షన్ ఉంది, ప్రార్థనతో సావాసంలో కూర్చొని ఉంది. మనం 5 నిమిషాలు అమ్మ జల్దీ చెయ్యమ్మా, బెజారు వస్తుంది, ఆకలి అవుతుందమ్మా, ప్రార్థన జల్దీ ముగించండి కదా, ఎన్ని సాకులు చెప్తాం. ఆమె ప్రార్థన చేస్తుంటంట అక్కడ బయట ఎవరున్నారో చెప్పేస్తుందంట రోదే. మనం కూడా అటువంటి షార్ప్నెస్తో దేవుడి దగ్గర వినే తత్వము పొందుకోవాలి. దేవునికి మహిమ. వినడం చాలా ఇంపార్టెంట్. దేవుడు ఒక స్వరము వినడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దేవునితో ఆమె సావాసం కలిగి ఉంది కాబట్టి అవతల సైడు పేతురు ఉండని గుర్తుపట్టింది. మీరు కూడా ఎవరన్నా ఏమన్నా చేస్తుంటే ఏంటి తప్పు, ఏంటి ఒప్పు, ఏంటి రైట్, ఏంటి రాంగ్ అని మీరు తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. 5th, 4th, 6th, 7th, 8th లేరా మీరు క్లాసెస్ ఉన్నారు కదా, అర్థం చేసుకోవాలి, దేవునితో కనెక్ట్ అవ్వాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఈ చిన్నదంట ప్రార్థనలో చేస్తుందంట అక్కడ కూర్చొని. అందుకే ఆ మెమరీ పవర్ అంత ఫాస్ట్ ఉందంట. ఆమె పేతురు ఒక స్టెప్స్ని గుర్తుపట్టింది. మీరు కూడా ప్రతి స్టెప్ గుర్తుపడతారు. అపవాది వేస్తున్నా ఇక్కడ మాత్రం పేతురు వాళ్ళ ఫ్రెండే కదా, తను జైల్లో నుంచి విడిపించుకొని వచ్చింది. కానీ మీరు దుష్టుడు వేస్తున్న ప్రతి స్టెప్పు, స్కూల్లో శత్రువు వేస్తున్న స్టెప్పు, లేకపోతే ఎవరన్నా మనల్ని ఇబ్బంది పెడుతున్న స్టెప్స్, అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. అవన్నీ మనము పసిగట్టే జ్ఞానము దేవుడు మనకు ఇచ్చిండు. దేవా ఏం చేయమంటావు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళతో ఏంటి సావాసం, వీళ్ళు అవసరమా నాకు కదా. 10 మందిని పెట్టుకుంటాం ఫ్రెండ్స్ కదా, ఒక్కరిని పెట్టుకుంటే చాలు. ఈ రోజు ఏం చేసిందంట, ప్రార్థనలో గడిపిందంట. మీరు కూడా ప్రార్థనలో గడపండి, టైం వృధా చేయొద్దు. 12వ వచనం మనం చూస్తే ఏమంటుంది అక్కడ, అట్లు ఆలోచించుకొని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థించుచుండిరి. ఈమె చిన్నది. రోదే అంటే హెబ్రీ భాషలో చిన్నది. చిన్నది ఏం చేస్తారు, ఇప్పుడు మనం ప్రార్థన చేస్తే పిల్లలు ఏం చేస్తారు, బయట ఆడుకుంటారు. కానీ ఆడుకోవట్లేదంట, వాళ్ళతో సావాసంలో కూర్చుందంట, వాళ్ళతో ప్రార్థనలో కూర్చుందంట, వాళ్ళతో పాటుగా విశ్వాసంతో ప్రార్థిస్తుందంట పేతురు రావాలి అని. ఆమెకి కన్ఫర్మ్ అయిపోయిందంట పేతురు వస్తాడు అని. ఆ డోర్ కొడుతుంటేనే ఆమె అర్థమైపోయిందంట ఏమని, పేతురు వచ్చేసిండు. మీరు కూడా ప్రార్థించడానికి మోకరించేటప్పుడే నాకు పెన్ను కావాలి, పెన్సిల్ కావాలి, రబ్బర్ కావాలి, లేకపోతే బుక్స్ కావాలి, లేకపోతే పెన్ను కావాలి, లేకపోతే నాకు ఈ సంవత్సరం కావాల్సిన సబ్జెక్ట్ బుక్స్ అన్నీ కావాలి, దేవా నువ్వు ఇస్తున్నావు అని ప్రార్థన చేయాలి. దేవునికి ఇస్తుంది. అమ్మ నాకు బుక్ ఇప్పియలే, నాన్న నాకు పెన్ను ఇప్పియలే, ఊకే వాళ్ళు ఎంబడి ఆర్గ్యుమెంట్ చేయొద్దు. ఏం చేయాలి మీరు? ప్రార్థన చేయాలి. దేవా నాకు ఈ సంవత్సరం సరిపోయే స్టడీస్ ఉపకరణాలు అన్నింటినీ నువ్వు పంపు, దేవుడు ఫ్రీకి ఇస్తాడు. దేవునికి స్తోత్రం. రోజు ఏం చేస్తుంది అక్కడ? ప్రార్థిస్తుంది. మీరు కూడా ప్రార్థించండి. దేవునికి మహిమ కలుగును గాక. 13వ వచనం చూద్దాం. 12వ అధ్యాయము అపోస్తుల కార్యాలు 13వ వచనం. అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక, ఆమెకు తెలిసిపోయింది తలుపు తీయక ముందే ఏమని, ఆయన పేతురు అని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ఇంటికి కూడా ఎవరు వస్తున్నా మీరు గుర్తు పట్టాలి. వాళ్ళ ఇంట్లోకి రాకముందే చెప్పాలి, మమ్మీ పలానా వ్యక్తి వస్తుండు, పలానా ఆంటీ వస్తుంది, పలానా వాళ్ళు వస్తారు, గంట కూర్చుంటారు, నువ్వు ముందే మాకు అన్నం పెట్టు, మళ్ళీ లేకపోతే ముచ్చట్లు పడితే అన్నం పెట్టవు, ఫస్ట్ చెప్పేసేయాలి మీరు. లేకపోతే గంట గంట ముచ్చట్లు పెడితే మీరు ఆకలితో ఎండుతారు మళ్ళీ. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటారు? అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. దేవునికి స్తోత్రం. చిన్నపిల్లల ఒక మాట మనం అంగీకరించాలా, అంగీకరించొద్దా? అంగీకరించాలి. కానీ వీళ్ళు అంగీకరించిండ్రా లేదా? వీళ్ళు అంగీకరించలేరు. ఏమన్నారంట? 15వ వచనం చూద్దాం. అందుకు వారు నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతన్ని దూత అనిరి. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న బిడ్డల ప్రార్థనకి జవాబు ఇమీడియట్లీ వస్తుంది. మీరు తల్లి తండ్రితో పాటు ఈ వేసవి కాలపు సెలవులన్నింటినీ కూడా వ్యర్థం చేయకుండా వాళ్ళతో కనెక్ట్ అవ్వండి. చిన్నదానిలాగా ప్రార్థన చేయండి, సమస్తము పొందుకోండి. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి మా స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కృప చూపించి ధన్యత దయచేసి నీ మేళ్లతో దీవెనలతో ఆశీర్వాదాలతో నడిపిస్తున్న తండ్రి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. చిన్నదాని ప్రార్థన అంగీకరించి జవాబిచ్చి పేతుర్ని పంపిన దేవుడవు రాజా నీకు స్తోత్రం తండ్రి. ప్రతి ఒక్క కుటుంబ ప్రార్థనలు మీరు అంగీకరించి విజయాన్ని అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.